వివేకానందరెడ్డి మర్డర్ కేసు ఇంకా ఎన్ని రోజులు పొడిగిస్తారు, ఇంకొక పదేళ్ళు ఏమైనా పొడిగిస్తారా, కేసు క్లోజ్ చేయమని మేమేమన్నా ఆదేశాలు ఇవ్వమంటారా అని సుప్రీంకోర్టు బెంచ్ ఒకటి అభిప్రాయపడింది, ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇది మనకి సంబంధించినటువంటి అంశాలని తొక్కిపెట్టాలి అనుకునే ఆ ప్రముఖ పత్రికల్లో ఎక్కడ రాదు. ఎందుకంటే వీళ్ళు ఎవరినైతే మోస్తున్నారో సునీతారెడ్డి గారి తరఫున వీళ్ళే వాదిస్తున్నారు కదా పత్రికల్లో కూడా, వీళ్ళైతే అసలు దాన్ని చూపించదలుచుకోవట్లేదు. సుప్రీంకోర్టు జస్టిస్ కోటేశ్వర సింగ్ గారు, మిగిలిన ఇంకొక జడ్జి గారు, వీళ్ళు అభిప్రాయపడింది ఏంటంటే, ఇలా ఇంకా ఎంక్వైరీ కోరుతున్నారు, ఇంకా ఎంక్వైరీ కోరాలా వద్దా అంటే కింద కోర్టు ఒక తీర్పు ఇచ్చింది, ఆదేశాలు జారీ చేశారు, ఇద్దరి పాత్ర మీదే పాక్షికంగా విచారణకి అనుమతి ఇచ్చారు అన్న దాని మీద ఈమె నర్రెడ్డి సునీతారెడ్డి గారు మళ్ళీ పిటిషన్ వేస్తే సుప్రీంకోర్టులో, ఏది ఆ రోజున సుప్రీంకోర్టులో ఆవిడ పిటిషన్ వేస్తుందని మనం నాంపల్లి కోర్టు సారీ ఇక్కడ ఉన్నటువంటి కోర్టు ఒక ఆదేశం ఇచ్చినప్పుడే చెప్పాం, ఏమని సుప్రీంకోర్టు దాకా ఆవిడకి వెళ్ళే వెసులుబాటు ఉంటుంది అని. దానిని ముందు ముందే మనం గమనించాం, చెప్పాము. కానీ సుప్రీంకోర్టులో ఆవిడ పిటిషన్ వేయటమే కీలక మలుపు, ట్విస్ట్ అని పెట్టి హెడ్డింగ్లు పెట్టినటువంటి ఆ పత్రికలు వాళ్ళు ఈ రోజున ఫిబ్రవరి ఐదో తారీఖు ఈ కేసు విచారణ వాయిదా వేసింది సుప్రీంకోర్టు. ఈ సందర్భంగా కీలకమైన వ్యాఖ్యలు, వాళ్ళ భాషలోనే కీలకమైన వ్యాఖ్యలు చేసింది. ఏమని, ఇంకా ఎన్నాళ్ళు పొడిగించదలుచుకుంటున్నారు, ఇంకా ఎన్నాళ్ళు దర్యాప్తు చేస్తారు, ఇంకో పదేళ్ళు పడుతుందా మీకు అని, మేమే కేసు క్లోజ్ చేయమని ఏమన్నా ఆదేశాలు కానీ ఏమన్నా ఇయ్యాలా, క్లోజ్ క్లోజ్ చేయటానికి ఇంకా ఎన్ని రోజులు పడుతుంది అన్న కోణంలో వ్యాఖ్యలు చేసినప్పుడు మనం దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలంటే, సుప్రీంకోర్టు తీవ్రమైన అసహనంతో ఉన్నది. ఒకవేళ ఇక్కడ ఆ ఇద్దరి పాత్రకి తోడు ఇంకొక ఇద్దరిని గనక విచారించమని చెప్పింది అనుకోండి, అప్పుడు అది పెద్ద న్యూస్ అవుతుంది వీళ్ళకి. బట్ అప్పుడు కూడా ఏంటంటే విచారణకు ఆదేశించినంత మాత్రాన కొంపలే మునగవు. ఇప్పుడు సుప్రీంకోర్టు జస్టిస్ గారు చేసిన మాటలను కనుక చూస్తే ఇంకా ఎంతకాలము ఈ బెయిలు నిరాకరిస్తారు, కేసు దర్యాప్తు దశలో ఉందని చెప్పేసి బెయిల్ ఇవ్వద్దు, బెయిల్ రద్దు చేయాలని ఇంకా ఎన్ని రోజులు కోరుతారు, ఇది సరైన పద్ధతి కాదు అని అభిప్రాయపడ్డట్టుగా ఉంది. ఇది ఎవరికి ఎదురు దెబ్బ? దీని మీద ఏదన్నా డిస్కషన్లు కానీ ఇంకేమన్నా కానీ పెట్టగలిగే వాళ్ళకి పెట్టుకోవచ్చు. బట్ ఇక్కడ ఇక ఈ కేసు తాలూకు దర్యాప్తు పూర్తయినట్లే అని సిబిఐ ఒకసారి అభిప్రాయపడింది. మేము ముగిచ్చేసాం, మీరు చేయమంటే చేస్తామంటే అట్లా కాదు, మీరు చెప్పండి చేస్తారా లేదా అంటే మీరు చెప్తే చేస్తాం లేకపోతే లేదు అంటున్నప్పుడే అక్కడ విషయం అంతా అవగతమైపోయింది.
వారు చేయాల్సిన దర్యాప్తు అంతా పూర్తయింది. వివేకానందరెడ్డి హత్య కేసులో పూర్తి చేశాము దర్యాప్తు అని కోర్టుకు తెలిపిన తర్వాత ముఖ్యంగా ఈ పిటిషనర్ సునీతారెడ్డి గారు ఆవిడకన్నా ఎక్కువగా రెండు పత్రికలు, ఆ నాలుగు ఛానళ్ళు తెగ బాధపడ్డాయి. ఇగో జడ్జి అయితేనేమో అసలు ఏంటి కోర్టు తీర్పులు, ఏంటి ఎంత అమ్ముడిపోయారు, అసలు ఏంటి ఏంటి అని ఒక ఆయన రెచ్చిపోయాడు. ఇప్పుడు ఒక ఎమ్మెల్యేగా ఉండి తన పార్టీ నుంచే ఉద్వాసన తప్పదు అని చెప్పబడుతున్నటువంటి ఎమ్మెల్యే, ఒక నాలుగు అక్షరాల ఊరి పేరు ఎమ్మెల్యే అయితే, దీనికంటే కూడా ఈవిడెళ్ళి కూరగాయల్లో న్యాయం కొనుక్కొచ్చుకున్నట్టు కొనుక్కొచ్చుకుంటే బాగుండేది అని ఆక్రోశించాడు పాపం. అంటే ఆయనకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్నట్టుంది, ఆయన కన్సర్న్ ఎక్కువైపోయింది. ఇప్పుడు మాట్లాడట్లేదు చూడండి. మరి ఎందుకు మాట్లాడతాడు? ఇప్పుడు తన ప్యాంటు కిందకి నీళ్ళు వచ్చినాయి కదా, ఇప్పుడు వాటిని చక్కదిద్దుకోవడంలో బిజీగా ఉంటాడు పాపం కుర్రాడు. ఇప్పుడంటే ఏదో మనకు బాగా మంచి కీర్తి కిరీటాలు లభించబోతున్నాయి, మనం ఇంకెంత మాట్లాడితే అంత బెటర్ అనుకుంటా అనుకోని ఉంటారు. ఇప్పుడు ఎవడి పనుల్లో వాడు ఉండండి, సర్దుకోవాల్సినంత సర్దుకోండి అనే ధోరణి కనపడటంతో తన పాత్ర అంతవరకే పరిమితం అనుకొని సైలెంట్ అయిపోయాడు పాపం ఆ ఎమ్మెల్యే. ఇప్పుడు ఈ కేసు విషయానికి వస్తే ఫిబ్రవరి ఐదో తారీఖుకి మనం ఇంతకుముందే చెప్పుకున్నాం, ఫిబ్రవరి మూడుకి ఒక కేసు విచారణ వాయిదా పడింది అని. ఏది? సుప్రీంకోర్టులో వైఎస్ఆర్సీపీ తరపున పిటిషన్లు వేసిన వాళ్ళు కానీ, అప్పట్లో skill development case, fibre net కేసులు పెట్టిన వాళ్ళు, కీలకంగా ఉన్న పదవుల్లో ఉన్నవాళ్ళు ఈ కేసులు మూసివేయడానికి వీల్లేదు అంటే దాని మీద విచారణ చేసిన సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది, మాకు వివరాలు పంపించండి ఎలా మూస్తున్నారు అనేది. అంతవరకు మనం చెప్పాం. భవిష్యత్తులో ఏం జరగబోతుందన్నది ఫిబ్రవరి మూడవ తారీఖున కనుక విచారణకు వచ్చినప్పుడు చేసిన కామెంటరీని బట్టి ఈ కేసు ఫిబ్రవరి ఐదుకి వాయిదా పడింది. అంటే ఫిబ్రవరి నెల టైం దగ్గర పడిందా అని ఒక పెద్ద ఇది పెట్టాడు కదా మన జనోద్ధరణమూర్తి, జగనోద్ధరణమూర్తి, టైం దగ్గర పడిందా అని. చూసారా, మనం టైం దగ్గర పడిందా అనే లోపే, అందరికీ చేరే లోపే మన బాసు తాలూకు కేసులు మూసివేస్తే కుదరదు బాసు అని ఒక తీర్పు వచ్చేలాగా ఉంది. అది వస్తుందని చెప్పం కానీ అలా ఎలా క్లోజ్ చేస్తారు? అసలు వాంగ్మూలం ఎలా మార్చుకున్నారు పోలీస్ అధికారులు? అప్పుడు వాళ్ళకి ఒప్పు అనిపించింది ఏంటి, ఇప్పుడు తప్పు అనిపించింది ఏంటి అని గౌరవ న్యాయమూర్తి గారు ఖచ్చితంగా అడుగుతారని చెప్పాం. అది సుప్రీంకోర్టులో అయినా జరుగుతుంది, జరిగింది కూడా ఎగ్జాక్ట్గా మనం చెప్పినట్టే జరిగింది. ఈ క్రెడిట్ మనం తీసుకోవాలి కదా, అదనమాట విషయం.